పెళ్లి సందడి మూవీతో తెలుగు తెరకు హీరోయిన్ గా పరిచయం అయ్యారు శ్రీలీల. మొదటి సినిమాలో తన క్యూట్నెస్ తో మెప్పించిన ఆమె ఆ తర్వాత రవితేజ గారి ధమాకాలో తన డాన్స్లతో షేక్ చేసింది. ఇక అప్పటి నుంచి ఆమె తన కెరియర్లో వెనుతిరిగి చూసుకోలేదు. ఈ మధ్య ఏ హీరోయిన్ కూడా చేయనన్ని సినిమాలు చేస్తుంది. ఇయర్లో దాదాపుగా ఎనిమిది సినిమాలు చేసి టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారిపోయారు శ్రీలీల. సినిమాలు అయితే చేస్తుంది కానీ ఏవి కూడా అంత పెద్ద హిట్స్ అయితే అవ్వట్లేదనే చెప్పొచ్చు. ప్రస్తుతం టాలీవుడ్తో పాటు తమిళ్ అలాగే హిందీలో కూడా ఒక సినిమా చేస్తూ బిజీగా ఉన్నారు లీలా. ఆమె ఎంబీబీఎస్ చదువుకుంటున్న సంగతి తెలిసిందే. అయితే శ్రీలీల సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. రీసెంట్గా ఆమె షేర్ చేసిన ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారాయి. ఫస్ట్ తన makeup artist big day Sreeleela అంటూ ఒక ఫోటోని షేర్ చేయడం, ఆ తర్వాత లీలా కూడా కమింగ్ సూన్ అంటూ మరికొన్ని ఫొటోస్ షేర్ చేయడం జరిగింది. ఆ ఫొటోస్ చూసిన వారు అప్పుడే శ్రీలీల ఎంగేజ్మెంట్ చేసుకుందా అంటూ షాక్ అవుతున్నారు. ఇయర్ పీక్స్ లో ఉన్న ఈ టైంలో పెళ్లి చేసుకుంటుందా అని కూడా చర్చ జరుగుతోంది. ఫొటోస్ చూస్తే ట్రెడిషనల్ ఈవెంట్ లాగే ఉంది. కానీ అందరూ అనుకున్నట్టుగానే నిజంగానే శ్రీలీల ఎంగేజ్మెంట్ జరిగిందా అంటే మాత్రం ఆమె ఈ రోజు చెప్పేంత వరకు క్లారిటీ లేదు. ప్రస్తుతం శ్రీలీల ఇచ్చిన ఈ షాక్ నుండి బయటపడాలంటే అసలు విషయం గురించి తనే చెప్పాలి.